Rangaraju Pelli Katha. అనగా అనగా ఒక ఊర్లో ఒక వ్యాపారి ఉండేవాడు. ఆయనకి ఒక్కగానొక్క కొడుకు ఉండేవాడు. వాడి పేరు రంగరాజు. వాడు ఒక్కడే కావటాన చాలా గారాబంగా ఏ బాధ్యత అప్పగించకుండా పెంచి పెద్ద చేశాడు. దానికి తగ్గట్టు వాడికి చదువు కూడా పెద్దగా అబ్బలేదు కూడాను. వాడు తిని తిరుగుతూ స్నేహితులతో పోచుకోలు కబుర్లు చెప్తూ ఇలా కాలం గడిపేవాడు. వాళ్ళకి చెప్పుకోదగ్గ ఆస్తిపాస్తులు కూడా ఏమీ లేవు. అయినా కానీ వాటి పిల్లని ఇవ్వటానికి ఎంతోమంది చాలా ఆరాటపడ్డారు. ఎందుకంటే ఆ కుర్రవాడు చాలా అందంగా ఉండేవాడు. నీ అందానికి తోడు ఏదైనా ఉద్యోగం చూసుకున్నావంటే అప్సరస లాంటి అమ్మాయి వస్తుంది అనేవాళ్ళు అతని తెలిసిన వాళ్ళు. మా నాన్న సంపాదనతో ఇంకొక మనిషిని పోషించలేకపోతామా అనేవాడు రంగరాజు. పని చేయటం మాట వింటే వాడి తేళ్లు జర్రులు పాకినట్టుగా ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు రంగరాజు స్నేహితుడు పొరుగురులో ఏదో సంబంధం ఉన్నదని తెలిసి చూసి వచ్చి తన అనుభవం ఇలా చెప్పాడు. పిల్ల అప్సరస, కట్టుకుపోయినంత ఆస్తికి వారసురాలు. కానీ పిల్ల తల్లి దుర్గమ్మ తన కూతురు అందానికి నేను తగను అని నా మొహానే అనేసింది. నువ్వు వెళ్ళి చూడు, ఆ పిల్లను చేసుకోగలిగితే నీకు ఉద్యోగం అక్కర్లేదు, హాయిగా ఇల్లరికం ఉండిపోవచ్చు అన్నాడు. రంగరాజుకి ఈ ఆలోచన బ్రహ్మాండంగా నచ్చింది. మర్నాడు వాడు తండ్రికి కూడా చెప్పకుండా పొరుగురు వెళ్ళాడు. దుర్గమ్మ ఇల్లు తేలిగ్గానే దొరికింది. రంగరాజు తలుపు తట్టగానే ఆమె స్వయంగా వచ్చి తలుపు తీసి, ఎవరు నువ్వు? చూడబోతే మా రాణిని చూడడానికి వచ్చినట్టున్నావే అన్నది రంగరాజును ఎగాదిగా చూసి. ఆమె లావుపాటిది, విధవరాలు. రంగరాజు ఆమె మాటకు అవును అన్నట్టు తలాడించాడు. అమ్మా రాణి, మరో అబ్బాయి వచ్చాడే అని దుర్గమ్మ కేకపెట్టింది. రాణి తాను చదువుకుంటున్న పుస్తకంతో యువతలకి వచ్చి మళ్ళీ పెళ్లి చూపులా అని విసుక్కున్నది. రంగరాజు ఆ పిల్ల అందం చూసి కరిగిపోయాడు. మీ పేరేమిటి? ఏ ఊరు నుంచి వచ్చారు? ఏం చదువుకున్నారు? మీ అలవాట్లు ఏంటి అంటూ ప్రశ్నల వర్షం కురిపించి ఆ అమ్మాయి సమాధానాలు చెప్పించుకుని లోపలికి వెళ్ళిపోయింది. ఇక నువ్వు వెళ్ళు బాబు, మా ఉద్దేశం తర్వాత తెలియజేస్తాం అన్నది దుర్గమ్మ రంగరాజుతో. ఆ ఇంటి వైభవము, రాణి అందచందాలు చూసినాక రాజుకు తన అదృష్టంలో నమ్మకం చిక్కలేదు. కానీ వారం రోజుల తర్వాత దుర్గమ్మ ఎవరితోనో కబురు పంపింది, అబ్బాయి నచ్చాడు, ముహూర్తం పెట్టించండి అని. రంగరాజు ఎగిరి గంతు వేశాడు. రంగరాజుగాడి రొట్టె విరిగి నేతిలో పడింది అని అందరూ అసూయపడ్డారు. కలిగిన సంబంధం, పిల్ల ఆస్తి అంతా మీదే, కట్నాలు కానుకలు అంటూ నోరుజారి సంబంధం చెడగొట్టుకోకండి అని అందరూ రంగరాజు తండ్రిని గట్టిగా హెచ్చరించారు. నెల తిరగకుండానే రంగరాజు పెళ్లి వైభవంగా జరిగిపోయింది. 4 రోజులుండి ఇతర బంధువులతో పాటు రంగరాజు తండ్రి కూడా వెళ్ళిపోయాడు.
అత్తగారు తనను ఇల్లరికం ఉండిపోమ్మంటుందని రంగరాజు ఎంతో ఆశపడ్డాడు. కానీ దుర్గమ్మ అలాంటిదేమీ అనకపోగా, ఇది విన్నావా అల్లుడు, మునుసపగారి రెండో అల్లుడు నెలకు 15 రోజులు అత్తవారింట్లోనే తిష్టవేసి గేదెలా మేస్తాడట. నేనైతేనా తన్ని తరిమేస్తాను అన్నది మాటల సందర్భంలో. రంగరాజుకు తల తిరిగినట్టయింది. అత్తకు తనను ఇల్లరికం ఉంచుకునే ఆలోచన ఏ కోశాన ఉన్నట్టు లేదు అని. వాడు 2 రోజులు ఆగి తెలివిగా దుర్గమ్మతో, ఈ పెద్దతనంలో మీరు ఒంటరిగా ఎలా ఉంటారు, మాతో పాటు మీరు వచ్చేయండి అన్నాడు. అదే మాట, ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. గట్టిగా 50 నిండలేదు, అప్పుడే ఏం వయసు ముంచుకొచ్చిందని నాకు. రేపు మంచి రోజు, మీరు బయలుదేరండి అన్నది దుర్గమ్మ ప్రయాణ సన్నాహాలు చేస్తూ. విధి లేక రంగరాజు రాణిని తీసుకుని ఇంటికి వచ్చేశాడు. ఇన్నాళ్ళు ఒంటరివాడు కనుక ఏ చీకు చింత లేకుండా బతికేశాడు. ఇప్పుడు రాణి అతనికి నెత్తి మీద బరువుగా తోచసాగింది. తన భార్య ఖర్చులకు కూడా తండ్రిని డబ్బు అడగాలంటే రంగరాజుకు సిగ్గుగా ఉంటున్నది. కొంత డబ్బు తన దగ్గర ఉండటం అవసరం. అత్తగారి దగ్గర నుంచి ఏదో విధంగా కొంత డబ్బు రాబట్టాలి. ఏదైనా వ్యాపారం చేస్తాను, మీ అమ్మను అడిగి 5,000 రూపాయలు పట్టుకురా అన్నాడు వాడు రాణితో. రాణి విరగబడి నవ్వి, ఇసుక పిండితే నూనె బొట్లైనా రాలతాయేమో కానీ మా అమ్మ చేతి నుంచి మాత్రం పైసా రాలదు అన్నది. అయినా వాడు ఆశ చవక వ్యాపారం చేయటానికి తనకు 5,000 కావాలి అని ఎవరి ద్వారానో వాళ్ళ అత్తగారికి కబురు చేశాడు. పైసా లేని వాడికి వ్యాపారం ఎందుకు? చెత్తకుప్ప మీదకి చెత్తే వచ్చి పడుతుంది. లక్ష్మి కూడా డబ్బున్న వారి దగ్గరకే వస్తుంది. ఉద్యోగం ఏదైనా చూసుకోమను, బంగారం లాంటి పిల్లనిచ్చాను, ఇక నా నుంచి ఏమీ ఆశించవద్దని చెప్పండి అని దుర్గమ్మ రంగరాజు పంపిన మనిషితో అన్నది. ఈ వార్త చేరగానే రంగరాజుకి నవనాడులో కుంగిపోయాయి. ఇక తాను బద్దకించి లాభం లేదు. సంపాదించిన మగాడు కట్టుకున్న భార్యకి కూడా లోకువైపోతాడు. బతికున్నంత కాలము ఎవరో ఒకరి మీద ఆధారపడి ఆత్మాభిమానం లేకుండా బతకడం చాలా నీచం. రంగరాజు నెల రోజుల పాటు దీక్షగా తిరిగి ఉద్యోగం సంపాదించాడు. ఇప్పుడు వాడికి జీవితం హాయిగా ఉన్నట్టు అనిపించింది. ఇదివరకు రోజు గడవటమే చాలా నింపాదిగా గడిచేది. ఒక్కోసారి చాలా విసిగెత్తేది కూడాను. ఇప్పుడు విసుగులేదు, ఉత్సాహం వచ్చింది. రంగరాజు ఏడాది తిరిగేసరికి తండ్రి అయ్యాడు. మనవరాల్ని చూడడానికి దుర్గమ్మ వచ్చింది. మనవరాలు మెడలో బంగారపు గొలుసు వేసి, అల్లుడు నువ్వు మారావు, నాకు చాలా సంతోషంగా ఉన్నది. నువ్వు చూడటానికి అందంగా ఉన్నావు, నీ కుటుంబం మంచిది అని వాకబు చేస్తే నువ్వు పరమ బద్ధకస్తుడివని, బాధ్యత ఎరగని వాడివని తెలిసింది. బరువు మీద పడితే బాధ్యత అదే తెలుస్తుందిలేమని నేను నీకు పిల్లనిచ్చి పెళ్లి చేశాను. నీ బద్ధకం బదలగొట్టడానికే డబ్బు విషయంలో అంత ఖచ్చితంగా మాట్లాడాను. ఈ ఆస్తిని నేనేం చేసుకుంటానాయనా, కట్టుకుపోతానా? ఇదంతా నీదే కదా అన్నది.
రంగరాజు ఆమెతో, నా సంపాదన మా కుటుంబం సుఖంగా బతకడానికి చాలు, మీకు ముచ్చటగా ఉంటే మీకున్నది మీ మనవరాలకి ఇచ్చుకోండి అన్నాడు ఆత్మవిశ్వాసంతో. ఆ తర్వాత రంగరాజు అత్తగారు కూడా వీళ్లతో పాటే ఉండి చాలా కాలం అంతా సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.